Indigo crisis continue అవుతోంది. డీజీసీఏ రూల్ బుక్ సవరించిన కేంద్ర సర్కార్ సీన్లోకి ఎంటర్ అయినా ఇండిగోస గోసగానే ఉండిపోయింది. ఇవాళ దాదాపు ఎనిమిది వందల యాభై విమానాలు రద్దయినట్లు స్వయంగా ఇండిగో సంస్థ ప్రకటించింది. నిన్నటితో పోలిస్తే పరిస్థితి మెరుగైనట్లు పైకి చెప్తున్నా టెర్మినల్స్ లోపల మాత్రం గడబిడ గందరగోళం అలాగే ఉంది. ఇండిగో కౌంటర్ల దగ్గర అదే హైటెన్షన్, ప్యాసింజర్లో అంతులేని హైరానా.
నిన్న ఒకటే ఒక్క రోజు వెయ్యి విమానాలు క్యాన్సిల్ అయ్యాయి. వెయ్యి, ఒకటి కాదు రెండు కాదు. మరి ఏమవుతుంది? ఎయిర్పోర్ట్ బస్ స్టాండ్ అయిపోయింది. వాస్తవం.
అవును, ఎయిర్పోర్ట్ బతుకు బస్టాండ్ అయింది. అయి కూడా నాలుగైదు రోజులవుతోంది. ఇప్పటికీ ఇండిగో సమస్య కొలిక్కి రాలేదు. డిసెంబర్ పదిహేనులోగా అంతా సర్దుకుంటుందని సాక్షాత్తు ఇండిగో సీఈఓనే స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే మరో వారం పది రోజుల పాటు ఎయిర్పోర్ట్ అనబడే బస్టాండ్లోనే ప్యాసింజర్ల బతుకు తెల్లారిపోవాలా?
ఈ రోజు రీషెడ్యూల్ చేశారు. ఈ రోజు రీషెడ్యూల్ చేసిన తర్వాత ఇది కూడా క్యాన్సిల్ అయింది. రేపు కూడా అవదంటున్నారు. సోమవారంకి ఏమైనా ఆలోచిస్తూ ఉంటున్నారు. చిన్నపిల్లలు ఉన్న మహిళలు అయితే వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉందండి. అందరూ ఇక్కడే ఎయిర్ రైల్వే స్టేషన్లో ఎలా కింద పడుకుంటున్నారు అట్లా పడుకోబెడుతున్నారు.
ఐదో రోజు కొనసాగుతోంది ఇండిగో సంక్షోభం. ఐదు వందలకు పైగా ఇండిగో విమానాలు రద్దయ్యాయి. హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, చెన్నై, అహ్మదాబాద్, జైపూర్, చండీగఢ్, విశాఖలో ఇండిగో డొమెస్టిక్ సేవలు నిలిచిపోయాయి. ఢిల్లీలో నూట ఆరు, ముంబైలో నూట తొమ్మిది విమానాలు రద్దవడంతో ఎయిర్పోర్టుల్లో ప్రయాణికుల్లో సహనం నశిస్తోంది. వేలకు వేలు పోసి టికెట్లు కొనుక్కున్నా జర్నీకి నోచుకోక ఎయిర్పోర్టుల్లో పడిగాపులు కాస్తున్నారు ప్యాసింజర్స్. ఇలాంటి పరిస్థితుల్లో ఎయిర్లైన్స్ సంస్థలు కొత్త బుకింగ్స్ ను ఉన్న పళంగా ఆపేస్తాయి. పరిస్థితి గాడిన పడ్డాక బుకింగ్స్ రీఓపెన్ అవుతాయి. కానీ ఈ విషయంలో ఇండిగో స్టైలే వేరు. సంక్షోభ సమయంలో కూడా పైసా వసూలుకి పాల్పడుతోంది. ఉన్న సర్వీసులే రద్దవుతోంటే కొత్త సర్వీసులకు టిక్కెట్లు అమ్ముకుంటోంది ఇండిగో. సమస్య పరిష్కారమైందని భావించి టికెట్లు బుక్ చేసుకుని మళ్లీ బోల్తా పడుతున్నారు ప్యాసింజర్స్. ఒకవేళ టికెట్ వద్దనుకున్నా బాదుడు తప్పదు. క్యాన్సిలేషన్ ఫీజుల పేరుతో దందా షురూ చేస్తోంది. డీజీసీఏ నిబంధనల ప్రకారం సర్వీస్ రద్దయితే క్యాన్సిలేషన్ ఛార్జీలు వసూలు చేయకూడదు. పైగా ప్రయాణికులకు అదనపు సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత కంపెనీపై ఉంటుంది. కానీ ఇండిగో రివర్స్లో కొడుతోంది. రిఫండ్ పేరుతో కొత్త రకం మోసాలకు దిగుతూ బ్లఫ్ మాస్టర్లుగా మారారు ఇండిగో ఆపరేటర్లు. ఇదో రకమైన దగ. ఇంత జరుగుతున్నా ప్రభుత్వం చోద్యం చూస్తోందా? ఇది ప్యాసింజర్ల ఆక్రోశం.
వాళ్ళే రీఫండ్ అని చెప్పేసి, లేదంటే ఆల్టర్నేటివ్ ఫ్లైట్ అని చెప్పేసి తీసుకొచ్చారు. తీరా చూస్తే ఆల్టర్నేటివ్ ఫ్లైట్స్ ఎయిత్న అది కూడా కన్ఫర్మ్ కాదని తెలిసింది. తర్వాత ఇంకా మేము రీఫండ్ చేసుకుందాం అనుకున్నాం. కానీ వాళ్ళు రీఫండ్ కూడా ఇవ్వట్లేదు. Two two to seven days అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. ఇంకా తర్వాత మేము ఇంకా బయటకు వచ్చేసి లగేజ్ అవి తీసుకొని ఎయిర్ ఇండియా ఆల్టర్నేటివ్ చూసుకున్నాం అనమాట.
ఇండిగో క్రైసిస్ ను మిగతా ఎయిర్లైన్ సంస్థలకు లక్కీ ఛాన్స్ గా మారింది. డొమెస్టిక్ జర్నీ టికెట్ ధరలు నాలుగు రెట్లు పెరిగిపోయాయి. రేట్లు అమాంతం పెంచేశాయి. ఢిల్లీ టు ముంబై ఈవినింగ్ ఫ్లైట్లో విమాన టికెట్ ధర అక్షరాల లక్షా పదహారు వేలు.
How can a national carrier like Air India, who has increased the price to thirty-five thousand, they are taking advantage of such situations? Why they are taking advantage of such situations? And what our government is doing on all these things? What is Airport Authority of India is doing all these things?
ఒక్కొక్క టికెట్ మన ఎయిర్ ఇండియా అయినా వేరే వేరేవైనా అవి కూడా ఎక్కువ ఎక్కువనే ఉన్నాయి. Almost forty five to fifty thousand వరకు ఒక్క పర్ పర్సన్కి forty five to fifty thousand పడుతుంది.
ఇలా రెక్కలు కట్టుకున్న టికెట్ ధరలకు చెక్ పెట్టే ప్రయత్నం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇండిగో సర్వీసులు రద్దయిన మార్గాల్లో ఫలానా మోతాదులోనే ఛార్జీలు వసూలు చేయాలని క్యాపింగ్ విధిస్తూ ఉత్తర్వులొచ్చేశాయి. టికెట్ ధరలపై రియల్ టైం నిఘా ఉంటుందని హెచ్చరించింది కూడా.
I'm very sorry అని లెంపలేసుకున్న ప్యాసింజర్లకు రేపు రాత్రిలోగా రీఫండ్ చేస్తామని ప్రకటించిన ఇండిగో పెద్దల్ని క్షమించే మూడ్లో లేరు కేంద్ర ప్రభుత్వం. ఏవియేషన్ మినిస్ట్రీ నుంచి రిపోర్ట్ తీసుకున్న ప్రధాని కార్యాలయం యాక్షన్ ప్లాన్ సిద్ధమైంది. ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ కి ఊస్టింగ్ ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది. ఇండిగో విమానాల సంఖ్యను తగ్గించడమే కాదు, భారీ పెనాల్టీ విధించే ఛాన్స్ కూడా ఉంది. కాసేపటి కిందట ఇండిగో యాజమాన్యాన్ని పిలిపించుకుని what to do, what not to do అని నిలదీసింది పౌర విమానయాన శాఖ. సో ట్రబుల్ షూటింగ్ ఓ రేంజ్ లో నడుస్తోందన్నమాట.
कहाँ से ऐसा क्या बोला भी क्या करना है, बार बार। हाँ, बड़े बेटे हो के भी मम्मी के पास नहीं जा पाती है। बहुत प्रॉब्लम, बहुत बहुत दिक्कत।
ఇండిగో విమానాల రద్దుతో ప్యాసింజర్స్ కి ట్రాజెడీ సినిమా కనిపిస్తోంది. కౌంటర్స్ దగ్గర గందరగోళం, ముందస్తు సమాచారం ఎక్కడంటూ కట్టాలు తెంచుకున్న ఆక్రోశం, ఏడుపులు, పెడబొబ్బలు, కన్నీళ్లు కూడా.
कहाँ चढ़ते हो भगवान।